ఏ వైకాపా నాయకులైతే మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
ఏమైందమ్మా? ఊరుకూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
మీరు ఎక్కడ పోతారు? మేము రాష్ట్రం వదిలి పారిపోతాం అనుకుంటున్నారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా.
E song mixed by DJ Praveen from Nuthalapadu.
ఈ నాయకుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఎట్లా చేశాడా? రోప్ పార్టీ పెట్టాం, Z+ category. ఈ జగన్ మాఫియా రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కనుకనే ఆయన మొత్తం పాదయాత్ర చేసి.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు వస్తే, మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ, మన నిరుద్యోగ, అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000.
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000.
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే.
ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత, రరరరరే అన్నదాత, మన అన్నదాత, రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.
అన్నదాత, రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.
ఏడాదికి ప్రతి రైతుకి 20,000 ఇస్తాననే.
ఏడాదికి ప్రతి రైతుకు 20,000 ఇస్తానని.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
చేసిన గొప్ప చెప్పమంటూ అడుగుదాము రారప్ప. నేరగాళ్ల నుండి, ఈ నేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కది కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలై లెండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం? తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం. మళ్ళీ మన చంద్రన్న కలలు కన్న రాష్ట్రంకై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం? పసుపు జెండనొదులుకొని చేశాం తప్పు. ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ భగ భగ, ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నిలబడిపోడా.
తీర్చలేని రుణం నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన కురువల్లి గ్రామ పంచాయతీకి ముఖ్య అతిథిగా ఈ యొక్క ప్రచారంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, పెద్దలు, అనంతపురం తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, రాయదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గౌరవ కాలువ శ్రీనివాసన్న గారికి మన కురవల్లి గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన గ్రామానికి విచ్చేసినటువంటి కాలువ శ్రీనివాసన్న గారికి మనందరం ఎంతో రుణపడి ఉన్నాం. మరి ఎప్పుడెప్పుడు అంటూ చూస్తూ ఉంటే ఎలక్షన్లు వచ్చేసినాయి. మరి ఈరోజు మనందరికీ ఓటు అనే ఒక ఆయుధం, వేల కోట్లతో సంబంధం ఉన్నటువంటి ఒక ఓటు. కానీ మనం చిల్లర డబ్బులకి ఒక చేత కాని దద్దమ్మలకి అమ్ముడు పోకుండా కాలువ శ్రీనివాసులన్న గారి బంగారం లాంటి మనిషికి ఓట్లు వేసి, సైకిల్ గుర్తు పైన ఓట్లు వేసి రాయదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కాలువ శ్రీనివాసులన్న గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని కురవల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. మరి ఆలోచించండి, ఒక బీసీ నాయకుడు, ఒక మచ్చలేని నాయకుడు, తనకంటూ ఫ్యాక్టరీలు లేవు, తన సొంత ఆలోచనలు లేవు. ఎల్లవేళలా ప్రజల కోసరం, ప్రజల శ్రేయస్సు కోసరం, పార్టీ కోసరం, బీదల కోసరం, బడుగు బలహీన వర్గాల కోసరం ఆలోచించే వ్యక్తి ఎక్కడైనా రాష్ట్రంలో ఉన్నాడంటే మన రాయదుర్గం నియోజకవర్గంలో కాలువ శ్రీనివాసన్న గారని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ నాయకుడిని మనం అందరం గెలిపించుకుంటే ఇక్కడే ఉంతకల్లు దగ్గర మన బొమ్మనహల్ మండలానికి ఒక డ్యామ్ కట్టిస్తాడు ఆ నాయకుడు. మరి మన రైతులకి 2 పంటలు నీళ్లిచ్చి రైతులను ఆదుకునే శక్తి ఎవరికైనా ఉందంటే కాలువ శ్రీనివాసన్న గారికని ఈ సభాముఖంగా నేను చెప్తా ఉన్నా. మరి హెచ్ఎల్సీకి కాలువ నీళ్లు దండిగా రావాలన్నా తుంగభద్ర డ్యామ్ లో కొట్లాడి నీళ్లు తెప్పించే దమ్ము ఎవరికైనా ఉందంటే కాలువ శ్రీనివాసన్న గారికని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు చూడండి, గత 2014లో అన్న గెలిచినప్పుడు ఎంతో మందికి ఇల్లు కట్టించినారు. ఈ రోజు మన గ్రామంలో ఒక ఇల్లు కూడా ఎక్కడ కట్టించలేదు. పింఛన్లు ఇచ్చినారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మరి అట్లాంటి నాయకుడిని మనం సైకిల్ గుర్తు పైన ఓట్లు వేసి గెలిపించి రాయదుర్గం కోటపై తెలుగుదేశం జెండా ఎగురవేయాలని కురువల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు, మరి ముఖ్యంగా యువ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తున్నా.
చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. కురువల్లి గ్రామం హెచ్ఎల్సి ఆయకట్టు గ్రామం, మీకందరికీ తెలుసు. 2014-19 మధ్య కాలంలో 3 ఏళ్లు కరువు వచ్చింది. కానీ ఏ రైతు కాలువ నీళ్ళకి ఇబ్బంది పడుకోకుండా నేను ఆ రోజు సక్రమంగా నీళ్లు బారిచ్చా. వేరే వాళ్ళుంటే అవకాశమే లేదు. కాబట్టి తుంగభద్ర బోర్డు అధికారులతో మాట్లాడి, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి, ఎక్కడో కర్నూలు జిల్లాకు పోవాల్సిన నీళ్ళన్నీ తీసుకొచ్చి రాయదుర్గంలో బారిచ్చిన చరిత్ర నాదైతే, ఈరోజు మన ప్రత్యర్థున్నాడు మెట్టు గోవింద్ రెడ్డి. అతను ఎక్కడా కూడా ఒక పని చేసింది లేదు. రాయదుర్గము ఎమ్మెల్యేగా 5 ఏళ్లున్నాడు, ఎమ్మెల్సీగా 6 ఏళ్లున్నాడు, ఏపీఐఐసీ చైర్మన్ గా 3 ఏళ్లున్నాడు. 14 ఏళ్లు పదవుల్లో ఉండి ఏం చేశాడని నేను అడుగుతా ఉన్నా. చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటన్నా పని చేశాడని నేను అడుగుతా ఉన్నా. ఇందాక సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, దాదాపు 600 లెట్రిన్లు కట్టించాం, ఇక్కడే ఫిల్టర్ వాటర్ పెట్టించాం, ఇల్లు కట్టించాం, రోడ్లు వేసాం, అనేక కార్యక్రమాలు మనం చేశాం. పెన్షన్లు దాదాపు 160-170 పెన్షన్లు ఇచ్చాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ 5 ఏళ్లలో తీసేసిన పెన్షన్లన్నీ, ఇచ్చిన పెన్షన్లన్నీ, తీసేసిన రేషన్ కార్డులన్నీ, ఇచ్చిన రేషన్ కార్డులన్నీ, మీకందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, ఎక్కడైతే ఈ 5 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు తీసేశారో వాటన్నిటినీ మళ్ళా పునరుద్ధరిస్తాం. మేము వచ్చిన తర్వాత పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం.
పెన్షన్ కూడా 4,000 రూపాయలు ఇస్తామని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. అది జూన్ నెల నుంచే ఇస్తాం. ఏప్రిల్ నెల నుంచినే అది అమల్లోకి వస్తుంది. ఏప్రిల్లో 1000 రూపాయలు, మే 1000 రూపాయలు కలిపి జూన్ లో 4 + 2 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే అవకాశం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. దివ్యాంగులకైతే 6,000 రూపాయలు పెన్షన్. ఈ రకంగా మహిళలు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. వాళ్ళు ఆర్టీసీ బస్సులో ఎక్కడ పోయినా ఫ్రీగా ప్రయాణం చేసేదానికి అవకాశం కల్పిస్తాం. పిల్లోళ్ళు ఎంతమంది స్కూల్కి పోయే పిల్లోళ్ళు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాం. ముగ్గురు పిల్లోళ్ళు ఉంటే 45,000, నలుగురు పిల్లోళ్ళు ఉంటే 60,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం తల్లి. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1,500 రూపాయలు నెలకు ఇస్తాం. అంటే 50 సంవత్సరాలు బీసీలు అయితే 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తాం. ఈ రకంగా రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాం. ఇన్ని కార్యక్రమాలు చేసే చంద్రబాబు నాయుడు గారు కావాలనా 9 సార్లు కరెంటు బిల్లు ఛార్జీలు పెంచి మన నెత్తిన 200 వచ్చే కరెంటు బిల్లును 800 చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలనా ఆలోచన చేసుకోమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, మంచి నూనె చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రేట్లు ఎట్లుండే, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక రేట్లు ఎట్లా పెరిగినాయో ఒక్కసారి ఆలోచన చేసుకోమని మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చింది 10 రూపాయలు అయితే మీ దగ్గర నుంచి దోచుకుంది 100 రూపాయలు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు పీక్కునేవాడు కావాలనా, మీకు అన్ని సౌకర్యాలు కల్పించి మిమ్మల్ని బాగా చూసుకునే చంద్రబాబు నాయుడు గారు కావాలనా ఆలోచన చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి మీ ఓట్లన్నీ కూడా సైకిల్ గుర్తుపైనే పడాలా. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారిని ఇద్దరిని కూడా గెలిపించమని మీకందరికీ చేతులెత్తి మొక్కుతూ నమస్కారాలు చేస్తూ సెలవు చేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
నా నిలబడండి, ఊరినే నిలబడినా. కొద్దిగా వెనకరా, కొద్దిగా వెనక. తమ్ముడు జరిగి ఇట్లా నా చేతులు అడ్డంతే అన్న.